అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో అందరూ పరిగెడుతున్నారు, డబ్బు కోసం, పదవి కోసం, పేరు కోసం. కానీ ఈ పరుగులో మనం ఒకటి మర్చిపోతున్నాం, అదే ఆనందం. అసలు ఆనందం అంటే ఏమిటి? అది ఎక్కడ దొరుకుతుంది? ఈ ఐదు నిమిషాలు మీకోసం కేటాయించండి. మన జీవితాన్ని మార్చే కొన్ని నిజాలను మాట్లాడుకుందాం. ఆనందం అనేది గమ్యం కాదు, అది మనం ప్రయాణించే మార్గం. పోలిక వద్దు. మనం మన సంతోషాన్ని ఇతరుల జీవితాలతో పోల్చుకున్నప్పుడే కోల్పోతున్నాం. పక్కవాడికి పెద్ద కారు ఉందని, ఇంకొకరికి విదేశీ ప్రయాణాలు ఉన్నాయని మనం బాధపడుతుంటాం. కానీ గుర్తుంచుకోండి, ఆకాశంలో చంద్రుడి అందం చంద్రుడిది, సూర్యుడి తేజస్సు సూర్యుడిది. దేనితో దేనికి పోలిక లేదు. నీ జీవితం నీకు దేవుడిచ్చిన వరం. దాన్ని వేరొకరితో పోల్చి అవమానించకు. వర్తమానంలో జీవించడం. రేపు ఏమవుతుందో అన్న భయం, నిన్న జరిగిన చేదు జ్ఞాపకాలు, ఈ రెండే మనల్ని ఈరోజు సంతోషంగా ఉండనివ్వవు. గడిచిపోయిన కాలం తిరిగి రాదు. రాబోయే కాలం నీ చేతుల్లో లేదు. నీ చేతుల్లో ఉన్నది కేవలం ఈ నిమిషం మాత్రమే. దాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించు. నిన్నటి గురించి చింత వద్దు, రేపటి గురించి భయం వద్దు. ఈ రోజుని చిరునవ్వుతో ఆహ్వానించు. కృతజ్ఞత. మనకు లేని వాటి గురించి ఏడవడం కంటే మనకు ఉన్న వాటికి కృతజ్ఞతతో ఉండడం నేర్చుకోవాలి. మనకు ఉన్న ఇల్లు, పక్కనున్న ఆత్మీయులు, మన ఆరోగ్యం, ఇవి ఎందరికో కల. ఉన్నదానితో సంతృప్తి చెందడమే అత్యున్నతమైన ఆనందం. నీ దగ్గర ఉన్న చిన్న చిన్న విషయాల్లో నువ్వు ఆనందాన్ని వెతికితే ప్రపంచమే నీకు ఒక అందమైన తోటలా కనిపిస్తుంది. మిత్రులారా, ఆనందం అనేది బయట దొరికే వస్తువు కాదు. అది మన లోపల పుట్టే ఒక భావం. ఈ క్షణం నుంచి బాధలను వదిలేయండి. మనస్ఫూర్తిగా నవ్వండి. మీరు నవ్వుతూ పక్కవారిని నవ్వించండి. అదే అసలైన జీవితం. నువ్వు నవ్వితే ఈ ప్రపంచం నీతో కలిసి నవ్వుతుంది. Thanks for watching. Subscribe my channel.